India versus Bangladesh మధ్య జరగబోయే మూడు టీ ట్వంటీల సిరీస్ కు team India squad fifteen players ని రీసెంట్ గా బీసీసీఐ విడుదల చేసింది భయ్యా. అయితే టీ ట్వంటీలకు Rohit Sharma and Virat Kohli retirement ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. సో బంగ్లాదేశ్ తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్ కు ఓన్లీ యంగ్ ప్లేయర్స్ కి మాత్రమే అవకాశం ఇవ్వడం జరిగింది. మన టీమిండియన్ కెప్టెన్ గా suryakumar yadav, ఓపెనర్స్ గా అభిషేక్ శర్మతో పాటు నితీష్ రాణా ఆడే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే ఫస్ట్ డౌన్ లో సంజు సామ్సన్ అండ్ రియాన్ పరాగ్ రాగా వికెట్ కీపర్ గా జితేష్ శర్మ ఆడనున్నారు. ఇక మిడిల్ ఆర్డర్ లో రింకు సింగ్, ఆల్రౌండర్ గా హార్దిక్ పాండ్యా అండ్ శివమ్ దుబే తో పాటు వాషింగ్టన్ సుందర్ ఆడనున్నారు. ఇక స్పిన్ బౌలర్ విషయానికి వస్తే రవి బిష్నోయ్ అండ్ వరుణ్ చక్రవర్తి, ఫాస్ట్ బౌలర్స్ గా అర్షదీప్ సింగ్ అండ్ హర్షిత్ రాణా, అలాగే ఐపీఎల్ స్టార్ అయిన మయాంక్ యాదవ్ మొదటిసారిగా ఇంటర్నేషనల్ క్రికెట్ లో డెబ్యూ చేయనున్నారు. ఇలా ఫిఫ్టీన్ ప్లేయర్ తో కలిగిన టీమిండియా స్క్వాడ్ చాలా స్ట్రాంగ్ గానే కనిపిస్తుంది.
ఇంత స్ట్రాంగ్ గా కనిపిస్తున్న ఇండియన్ టీంపై బంగ్లాదేశ్ గెలవాలి అంటే కత్తి మీద సామనే చెప్పాలి.
ఇక ఈ సిరీస్ మొదటి టీ ట్వంటీ మ్యాచ్ అక్టోబర్ ఆరో తేదీన సాయంత్రం ఏడు గంటలకు ప్రారంభం కానుంది. ఇలాంటి మరిన్ని న్యూ క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.